Hello friends, welcome back to our channel. Kia India 17 లక్షల రూపాయల ధరతో కొత్త లగ్జరీ వేరియంట్ను విడుదల చేయడం ద్వారా కేరెన్స్ ఎంపీవీ మోడల్ లైనప్ను విస్తరించింది. కొత్త వేరియంట్ సెవెన్ సీట్ కాన్ఫిగరేషన్లో ప్రవేశపెట్టబడింది. ఈ కారు మోడల్ లైనప్లో లగ్జరీ ట్రిమ్ల పైన మరియు లగ్జరీ ప్లస్ ట్రిమ్ల కింద మధ్య ఉంటుంది. కొత్త Kia Carens luxury variant multi drive మోడ్లు, ఎలక్ట్రిక్ సన్రూఫ్ మరియు యాంబియంట్ లైటింగ్ వంటి ఫీచర్లతో వస్తోంది. లగ్జరీ ట్రిమ్లో ఉండే అన్ని ఫీచర్లు ఇందులో వస్తాయి. కియా కేరెన్స్ లగ్జరీ వేరియంట్లో వైర్లెస్ యాపిల్ కార్ప్లే మరియు ఆండ్రాయిడ్ ఆటో కనెక్టివిటీతో కూడిన 10.25 inches touch screen infotainment system, 4.2 inches colour MID, OTA అప్డేట్లతో కూడిన Kia Connect UI, leather wrapped steering wheel, air purifier, రెండవ వరుస సీట్ బ్యాక్ టేబుల్ ఉన్నాయి. Telescopic steering wheel, under seat tray, full leatherette సీట్లు, cruise control, rear view camera, six speaker sound system, automatic climate control, keyless entry and go, LED head ల్యాంప్లు మరియు ఫాగ్ ల్యాంప్స్, ఎల్ఈడి డిఆర్ఎల్లు మరియు ఎల్ఈడి టైల్ ల్యాంప్లు ఈ కార్లో ఉన్నాయి. కియా కేరెన్స్ లగ్జరీ వేరియంట్లో ఆరు ఎయిర్ బ్యాగ్లు, hill start and descent control, antilock braking system, electronic stability control, vehicle stability management, rear parking సెన్సార్లు, brake assist system, all wheel disc బ్రేక్లు మరియు టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ స్టాండర్డ్గా ఉంటున్నాయి. ఈ variant 1.5 litre turbo petrol engine మరియు 1.5 litre diesel engine ఆప్షన్లతో వస్తోంది. కియా కేరెన్స్ లగ్జరీ వేరియంట్లో పెట్రోల్ ఇంజిన్ యూనిట్ 253 ఎన్ఎంలతో పాటు 160 బీహెచ్పి పవర్ను ప్రొడ్యూస్ చేస్తోంది. డీజిల్ ఇంజిన్ 115 బీహెచ్పి మరియు 250 ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది six speed IMT, six speed torque converter automatic మరియు సెవెన్ స్పీడ్ డీసీటీ ఆటోమేటిక్ ఆప్షన్లు కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for